హలో అండి, మీ గౌరీ. ఒక చిన్న విషయం. ఇప్పుడు నాగ చైతన్య shobhita ధూళిపాల shobhita అనే అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. తర్వాత పెళ్ళి చేసుకుంటారు. వాళ్ళిద్దరైనా హ్యాపీగా కలిసి ఉండాలనుకోవాలి. కానీ పొద్దుగూకులు నాగ చైతన్య మోసం చేశాడు, సమంత అట్లాగైపోయింది. ఏంటండి వీడియోస్? చాలా విషయాలు ఉన్నాయి చెప్పుకోవాలంటే. ఇదే పనే అండి. వాళ్ళు మీరు ఏమైనా వెళ్ళి చూసారా వాళ్ళిద్దరు లైఫ్లో ఏం జరిగిందో? ఎందుకు అలా మాట్లాడతారు? మామూలుగా మాట్లాడలేరా? మీకు లైకులు షేర్ రావాలంటే వేరే ఫ్యామిలీని గబ్బు పట్టించాలా? మీ ఫ్యామిలీని అలాగే ఎవరన్నా ఏలెత్తి చూపిస్తే, ఇట్లాగే యూట్యూబ్లో చెప్తే అప్పుడు మీకెంత బాధేసిద్ది? వాళ్ళు లైట్ తీసుకుంటారనుకో, వాళ్ళకి ఇవి అలవాటే అనుకో. కానీ ఇలా బాగలేదండి. అందుకని నా మనసులో మాట చెప్తున్నాను అంతే, ఏమనుకోకండి. కానీ ఇలా చెప్పడం బాగాలేదు. బాయ్ అండి.